భగవద్గీత గీతామకరందం 18వ అధ్యాయం 38వ శ్లోకం. విషయేంద్రియ సంయోగతత్యా దగ్రే ముతోపమం పరిణమో విషమివ తత్సుఖం రాజసంస్కృతం. ఏ సుఖము విషయేంద్రియముల మొదట అమృతమును బోలియు పర్యవసానమందు విషము వలె నుండుచున్నదో అట్టి సుఖమును రాజసమని అని చెప్పబడినది. సుఖము తాత్కాలికమైన క్షణికమైనది. ఇంద్రియములు విషయములు సంయోగములు కలిగినప్పుడే ఆ సుఖముదయించును, మరల వెంటనే పోవును. ప్రారంభంలో అమృతము పగిది సుఖముగా తోచినను పర్యవపానము విషయములే దారుణములు దుఃఖరూపంలో పరిణమించునని ఇతడు తెలుపబడినది. ప్రయోగ విషకుంభస్థలమనియు తెలియచున్నది. విషరూపము అమృతమును మహాప్రమాదకరమైన వస్తువు కాబట్టి అమృతమును వెడనాడినచో దానిని దాగి ఉన్న విషబీజములు కూడా స్వీకరించవలసి వచ్చును. ముముక్షువులు దృశ్యముల ద్వారా తమకేదైనా సుఖము కలిగినప్పుడు అది దిగ్గర్భితమని, చేప యొక్క ఎరలోపల నుండి గాలము వంటిదని నిశ్చయించి త్యజించవలెను. భగవానుడు కరుణించి ఈ సాధకులకు హెచ్చరికలు చేయుచున్నాడు. ఆ దృశ్యముల యొక్క అసలు గీతాచార్యుడు బయటపెట్టుచున్నాడు. మోసపోకుడు అని సలహా ఇచ్చుచున్నాడు. అజ్ఞానము లీల సత్యము నెరుగక తృణావత రూపమును శబ్దాది దిత్యములను సేవించి అగాధం సంసార కోపంలో పడి ఉన్నాడు. ముముక్షువులు విషయమును ఈ కీడును గుర్తెరిగి ఇంద్రియముల మనసునకు ఆ విషయములు నేమాత్రము సంయోగము కలగకుండా చూడవలెను. జన్మాంతరము సంస్కార ప్రాబల్యముచే ఇంద్రియములు బయటికి విషయములపై పరిగెత్తును. వివేకమును వెనుకకు లాగి ప్రత్యాహరించి ఆత్మ నెలకొల్పను. రాజసము ఎట్టి లక్షణం? మొదట అమృతము వలె మహాసుఖమును శాసించి తుట్టతుదకు విషము వలె పౌరూప దుఃఖరూపమును పరిణమించుటయే రాజస సుఖము. యద్రగ్రే చానుచ సుఖం మోహన సూత్మన నిద్రలాస్య ప్రమోదత్త సముద్భవ పుష్పమం. నిద్ర, సోమరితనము, ప్రమాదము అనువాని బట్టి ఏ సుఖమును ఆరంభమును అంతముందెను తనకు మోహమును, అజ్ఞానమును, భ్రమను కలుగజేయుచున్న తామసమును చెప్పబడినది. అతి నిద్ర, సోమరితనము, అప్రమత్తము కలుగు తామస సుఖము. నాకు వద్దు కాదు. మద్యమును అంతము మోహమును కలుగజేయుటి అత్యంత నికృష్టమైనది. అతి నిద్రలో సోమరితనము మానవ జీవితమును వ్యర్థము కడిపి వేయువారు సంసార సుఖములను అడిగిన వారు జన్మ మరణ దుఃఖములు ఈ సంసార హేతుబద్ధమైన రూపములందు ఇంకనూ బలపడుచుంట అట్టి సుఖమును అత్యంత ప్రమాదకరమైనది. కాబట్టి ముముక్షువులు తామసిక, రాజసిక, సాత్వికములు అవలంబించి శ్రేయం నందవలెను.